చూడండి, ఆయిల్ వేసేస్తుంది. మా చెల్లెలు తక్కువ వేసింది, నేను కానీ ఒక కేజీ పోసింటా ఇప్పుడు.
ఇదో.
బిర్యానీ సామాన్లన్నీ లవంగాలు వేసేస్తుంది. చూడండి, ఇవన్నీ వేసేసి ఆనియన్స్ కూడా వేసేస్తుంది. నేను చేసే బిర్యానీ అయితే ఆనియన్స్ అంతా వేయండి, బిర్యానీ వేడిగా ఉంది, అందుకే వీడియో తీస్తున్నాను. ఇది బాగా ఆగాలంట. కరివేపాకు కూడా వేసేస్తుంది. నేనైతే ఇవన్నీ వేయను, అందుకే ఈ బిర్యానీ తీసుకున్నాను నేను. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఆనియన్స్ ఈ విధంగా ఎర్రగా వేగాలంట.
ఒక 5 నిమిషాలు పొడి.
ఇవి ఆగాలంట ఇంకా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసేస్తున్నా చెల్లి.
బాగా.
ఈ మసాలా ఎన్ని బియ్యానికి హేమ?
3 పావులు.
3 గ్లాసులు బియ్యానికి అంట ఈ మసాలా. ఈ ఆనియన్స్ అన్నీ వేసింది.
ఇలా కొంచెం బాగా వేగాక కొద్దిగా
ఇవి కొంచెం ఆగాలంట. కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేస్తున్నాను. బిర్యానీ ఆకు, ఇవి కూడా కొంతసేపు వేగాలి.
కొద్దిగా నూనె పోస్తా.
ఇప్పుడు మళ్ళీ కొంచెం నూనె పోస్తుంది మా చెల్లి. ఇట్లా వేగిన తర్వాత వేస్తుందంట, నాకు తెలీదు. కూడా వేసేస్తున్నాం అండి. చూడండి, టమాటోస్ కూడా వేస్తున్నాం. ఇవి కూడా ఆగాలి కొంచెంసేపు. చూడండి, టమాటోస్ బాగా వేగిపోయాయి, మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు రొయ్యలు వేసుకుంటాం. మా చెల్లెలు దీంట్లోనే పసుపు ఉప్పు వేసి నీట్గా కడిగేసిందంట.
నిమ్మకాయ.
నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటుందంట రొయ్యలు.
చెప్పు.
ఇవి కూడా ఏగాలి. ఏగిన తర్వాత ఎసురు పోస్తుంది పెరుగు పెరుగండి. చాలా పెరుగేసిందండి, 3 గంటల వరకు వేసింది పెరుగు. 3 స్పూన్లు, పెద్ద స్పూన్ గంట ఉందిలేండి. ఇవి వీటిలో బాగా ఏగాలంట పెరుగులో.
కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి.
ఉప్పు వేస్తుంది దానికి. పిల్లలు ఇక్కడ రచ్చ చేస్తున్నారు, చిన్న పిల్లలు.
5 నిమిషాలు.
ఒక స్పూన్ కారం వేస్తుంది. ఇంకేగిల్ల హేమ?
ఏగింది. ఎసురు పోస్తుంది.
చూడండి, 3 గ్లాసులకి 4.5 గ్లాస్ వాటర్ అండి. కొలతేసి పెట్టుకుంది, పోసేస్తుంది. ఇవి తెల్లిన తర్వాత రైస్ వేస్తుందంట. జీరా కొంచెం వేస్తుంది, కొత్తిమీర కూడా కొంచెం వేస్తుంది వాటర్లో. బిర్యానీ ఆకు 2. ఇవి తెల్లిన తర్వాత రైస్ వేసుకుంటాం.
చూసుకొని ఉప్పు కారం చూసుకుందాం.
ఉప్పు సరిపోకపోతే కొంచెం చూసుకొని బియ్యం వేసేటప్పుడు ఉప్పు వేస్తుందంట. బాగా తెల్లిపోయింది, బియ్యం వేసేస్తున్నాం. బాస్మతి రైస్ కాబట్టి గ్లాస్కి 1.5 గ్లాస్ వాటరు.
హాఫ్ అన్ అవర్ నానాలి, 1 అవర్.
ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిందంట బియ్యము. ఉప్పు అన్నీ సరిపోయాయండి కరెక్ట్గా. ఇవి ఇంకా కలబెట్టేసుకొని మూతేసేసుకుంటామండి. ఇప్పుడే మళ్ళీ కలబెట్టకూడదు, బియ్యం ఇరిగిపోతాయి. ఇప్పుడు నెయ్యి కూడా వేసేస్తానంట.
నెయ్యి పెద్ద స్పూన్ నిండు 2 స్పూన్స్ వేసింది, ఇంకా కూడా వస్తుంది.
అదే 2 స్పూన్స్.
2 స్పూన్స్ నెయ్యి. మూత పెట్టేసుకుంటాం. చూడండి, బిర్యానీ అయిపోయింది. బిర్యానీ అయితే బాగా పొడి పొడిగా బాగా వచ్చింది. కొత్తిమీర లాస్ట్లో ఫైనల్ వేసేసుకుంటున్నాం. కొంచెంసేపు మూత పెట్టుకొని ఆపేసి బిర్యానీ అయిపోయింది. బాగా వచ్చింది పొడి పొడిగా. ఇక్కడ మా బొడ్డాయన మా హేమంత్ చేయనీయడం పాపము. చూడండి, బాగా వచ్చింది. రెడీ అయిపోయింది. అయిపోయింది. ఇక్కడ చేప ముక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా వడలు వేసామా, ఇది వడలు కూడా, వడలు అయితే ఆల్రెడీ తినేసాము. అన్ని కూరలు అన్నీ ఉన్నాయి. చూడండి, బాగుంది. ఈ విధంగానే ట్రై చేసి చూడండి. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా వచ్చింది.